నాకైతే కిడ్నీల పనితీరు మందగించిన, కిడ్నీ ఫెయిల్ అయినా సరే నేను ఖచ్చితంగా విటమిన్ K2 MK7 ఫామ్లో, మినాక్వినాన్ 7 అనే ఫామ్లో ఖచ్చితంగా తీసుకుంటాను. ఎందుకంటే దీని మీద అద్భుతమైనటువంటి రీసెర్చ్ అయితే ఉంది. విటమిన్ MK7 మెనాక్వినాన్ కే ఈ ఏం చేస్తుంది కే విటమిన్ అనేది అంటే మన బాడీలో కాల్షియం అబ్జార్ప్షన్ సరిగా జరిగేటట్టు, ఏ ప్రాంతంలో మనకి కాల్షియం ఉండాలో అక్కడే ఉండేటట్టు, సాఫ్ట్ టిష్యూస్లో కాల్షియం పేరుకుపోకుండా ఆపుతుంది. అంటే జనరల్గా కిడ్నీ ఫెయిల్ అయ్యాక ఏమవుతుందంటే ఎథెరోస్క్లెరోసిస్, ఆర్టీరియోస్క్లెరోసిస్ లాంటి సమస్యలు ఉంటాయి. అలాగే అంటే ఎండ్ భాగాలు అంటే కాళ్ళు, చేతులు వీటికి బ్లడ్ సర్క్యులేషన్ అనేది సరిగా జరగకపోవడానికి కారణం ఆర్టీరియోస్క్లెరోసిస్, ఎథెరోస్క్లెరోసిస్ లాంటి సమస్యలు. అంటే రక్త ప్రసరణ సరిగా జరగదు, రక్తనాళాల గోడల లోపల కాల్షియం ఫలకాలు పేరుకుపోతాయి, దాన్ని ప్లేక్స్ అని అంటారు. అదేవిధంగా స్ట్రోక్ రావడానికి ఛాన్సెస్ ఉంటాయి. కిడ్నీ ఫెయిల్ అయినటువంటి వ్యక్తులు ముఖ్యంగా హార్ట్ ప్రాబ్లంతో చనిపోయేదానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే హార్ట్ ఆర్టరీస్లో, హృదయానికి రక్తాన్ని పంపిణీ చేసే ఆర్టరీస్లో ప్లేక్స్ అనేది కాల్షియం పెరిగిపోవడం. K2ని తీసుకుంటే దాన్ని ప్రివెంట్ చేయవచ్చు. అది పేషెంట్ యొక్క పరిస్థితిని బట్టి ఆ డోసేజ్, ఎటువంటి ఫామ్ MK7 తీసుకోవాలి అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో అతని శారీరక పరిస్థితి, కిడ్నీ ఫంక్షన్ ఆధారంగా చేసుకొని మీకు వైద్యులు దాన్ని సిఫారసు చేయడం అనేది జరుగుతుంది. కానీ అద్భుతమైనటువంటి పరిశోధనలు అయితే ఉన్నాయి కిడ్నీ పేషెంట్స్కి, కిడ్నీ ఫెయిల్ అయిన వాళ్ళకి K2 చాలా ఇంపార్టెంట్ అనేసి.